స్వాములందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు SR Rythu Nestham YouTube channel. నేను మీ శంకర్ స్వామిని. ఇవాళ వచ్చేసరికి మనం మన చేనులో ఇవాళ చూపించడం జరుగుతుంది. ఎందుకంటే నేను గతంలో 1 ఎకరం మొక్కజొన్న వేసుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా ఇంకో 5 ఎకరాలు మొక్కజొన్న వేసుకుంటున్నా. మళ్ళీ ఇంకో 5 ఎకరాలు ఇంకా 4-5 రోజులు వేసుకుంటా. ఇవాళ నేను 1 ఎకరం వేసుకున్న మొక్కజొన్న ఇదే అండి. నేను ఆల్రెడీ 10 డేస్ అయింది ఇది వేసుకొని. ఎందుకంటే మొక్కజొన్న అంతర పంటగా వేసుకోవడం జరిగింది. మీకు వాటర్ ఫెసిలిటీ ఉంటే మీరు కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే ఎండాకాలం వస్తుంది కాబట్టి మొక్కజొన్న మంచి రేట్ ఇప్పుడు ఉంది. ప్రజెంట్ అయితే మొక్కజొన్న ఇప్పుడు 2400 నుండి 2700 మధ్యలో ఉన్నది కాబట్టి మొక్కజొన్న వేసుకోవచ్చు. ఆ టైంలో మనం డ్రిప్ ద్వారా వేసుకుంటే మనకి గవర్నమెంట్ సబ్సిడీ కూడా ఇస్తుంది కాబట్టి డ్రిప్ ద్వారా వేసుకోండి. ఎందుకంటే మీరు డ్రిప్ వల్ల వేయటం వల్ల మొక్కజొన్నలో లోపల మొత్తం ఎదుగుతున్న టైంలో పోయి తిరగాల్సిన కష్టపడాల్సిన అవసరం లేదు. మనకి కలిసి వస్తుంది కాబట్టి దిగుబడి వస్తుంది. అలాగే మనకి కూలోళ్ళు బాధ కూడా తప్పుతుంది కాబట్టి మిషన్లు వచ్చినాయి, మిషన్లు కూడా వేసుకోవచ్చు ఆ టైంలో. దయచేసి మీకు వాటర్ ఫెసిలిటీ ఉంటే రైతులు ఎవరైనా మొక్కజొన్న వేసుకోవచ్చు, లేకపోతే కంది కూడా వేసుకోవచ్చు, పెసరు కూడా వేసుకోవచ్చు, శనగ కూడా వేసుకోవచ్చు. సో ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మనం చెప్పే నోటిఫికేషన్ ప్రతి ఒక్కటి మీకే వస్తుంది కాబట్టి సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. ఓకే స్వాములందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు SR Rythu Nestham YouTube channel. నేను మీ శంకర్ స్వామిని. ఇది వచ్చేసి నా దుక్కి అండి. ఇది నేను మొక్కజొన్నకి దున్నుకోవడం జరిగింది. పత్తి అప్పట్లో పత్తి వేసిన ఆ పత్తి తీసేసి అంతరపట్టగా మొక్కజొన్న వేసుకుంటున్నా. ఏమిటంటే విషయం, పత్తి వేసుకున్న దాన్ని ఆశించిన దిగుబడి రాలే. ఎందుకంటే అతిగా వర్షాల వల్ల మొత్తం ఆశించిన దిగుబడి రాకపోవడం వల్ల నేను మొక్కజొన్న అంతరపట్టగా మొక్కజొన్న వేసుకుంటున్నా. మొక్కజొన్న వేసుకోవడం వల్ల మనకి మనం పెట్టుకున్న పెట్టుబడి కూడా వస్తుంది, అలాగే మంచి లాభం వస్తుంది ఈ సీజన్లో. ఇది నా ట్రాక్టర్ అండి. నేను దాదాపు 24 ఎకరాలు కౌలు పెట్టి ఇక్కడ తీసుకుంటున్నా. నేను దుక్కి రెడీ చేసుకుంటున్నా మొక్కజొన్న కోసం. నేను 1 ఎకరం ఆల్రెడీ మా పైపు ద్వారా వేసుకోవడం జరిగింది. ఇది కూడా పైపు ద్వారానే ఆల్రెడీ వాటర్ అందించడం జరుగుతుంది బిందు సేద్యంలో. ఎందుకంటే వాటర్ తర్వాత ఎండాకాలంలో వాటర్ సరిపోదని చెప్పేసరికి నేను ఇట్లా వేసుకోవడం జరుగుతుంది. సరే, ఇది వచ్చేసరికి టోటల్ బిట్టు 5 ఎకరాల బిట్టు అండి. ఇది టోటల్ వచ్చేసరికి 5 ఎకరాల బిట్టు. నేను 6 ఎకరాల బిట్టులో 1 ఎకరం వచ్చేసరికి ఆల్రెడీ మొక్కజొన్న ముందు వేసుకోవడం జరిగింది. ఎందుకంటే కూలోళ్ళు రావడం వల్ల పత్తి తీపిచ్చేసరికి అది దున్నేసేసిన ఆల్రెడీ 1 ఎకరం వేసుకున్న. వాటిపైన బోదెలు ఎక్కిచ్చేసరికి బోదెలు ఎక్కిచ్చేసి ఆ సైడ్ ఈ సైడ్ కూర్చేసరికి ఆల్రెడీ పైపు ద్వారా వాటర్ వేయడం జరుగుతుంది. అది మనం పైపు ద్వారా వేసుకుంటే ఏమవుతుందంటే మనకి అంటే కష్టం చేయడం తగ్గుతుంది, అలాగనే మనుషులకు మనకి తగ్గుతారు, పెట్టుబడి తగ్గుతుంది, మనకి కలిసి వస్తుంది. కాబట్టి నేను పైపు ద్వారా వేసుకుంటాను. ఎందుకంటే నీళ్ళు కట్టడం బాధ ఇబ్బంది ఉండదు కాబట్టి వచ్చి చూసుకోవడమే తప్ప.
ఇదొక 5 ఎకరాలండి. ఇది కూడా నేను ఇప్పుడు కూలోళ్ళు వస్తుంది, కూలోళ్ళు రేపు ఎల్లుండి వస్తారు. ఆ కూలోళ్ళు వచ్చినప్పుడు పత్తి తీపిచ్చేసరికి ఇది కూడా నేను మొక్కజొన్న వేసుకోవడం జరుగుతుంది. మొత్తం నేను తోటలకు వచ్చేసరికి 11 ఎకరాలు మొక్కజొన్న వేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే నేను పత్తి వేసుకున్న 11 ఎకరాలు కానీ పత్తి వేసుకున్న దాంట్లో ఆశించిన దాని దిగుబడి రాలే. దిగుబడి రాకపోవడం వల్ల మనకి వర్షం వానాకాలంలో మొత్తం పూత రాలి, అత్యధిక పూత వచ్చింది కానీ మొత్తం రాలిపోయినది. దానివల్ల మనకి అనుకున్న పెట్టుబడికి మనకి అనుకున్న దిగుబడి రాలే. దాంతో నేను ఇవాళ అంతరపట్టగా మొక్కజొన్న వేసుకుంటున్నా. మొక్కజొన్న కూడా మంచి గిరాకీ ఉంటుంది కాబట్టి మొక్కజొన్న వేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే దయచేసి రైతులు మీకు వాటర్ స్పెషలిస్ట్ అలాగే మీకు అనుకూలంగా మీకుంటే మీరు కూడా మా అంతర్పట్టంగా మొక్కజొన్న కానీ పెసర కానీ కంది కానీ అలాంటివి ఏమైనా వేసుకోవచ్చు. ఎందుకంటే మీకు వాటర్ ఉంటేనే వేసుకోండి, వాటర్ లేకపోతే పైపు ద్వారా డ్రిప్ సిస్టమ్ ద్వారా కూడా వేసుకోవచ్చు. డ్రిప్ ద్వారా మనకి సబ్సిడీ కూడా ఇస్తున్నారు గవర్నమెంట్. ఇది రేపో ఎల్లుండి కూలోళ్ళు వస్తారు. కూలోళ్ళు వచ్చినప్పుడు దీన్ని కూడా తీపిచ్చేసి డైరెక్ట్ రోటావేటర్ వేయించేస్తా. ఆ బండి కూడా నాదే ట్రాక్టరు. నేను వచ్చేసరికి మా వ్యవసాయం చేసేది నేను, మా నాన్న, నా మిస్సెస్, ఆల్రెడీ మా అమ్మ, నాకు ఒక డ్రైవర్ ఉన్నారండి ట్రాక్టర్కి. మేము ఐదుగురం కలిసి వ్యవసాయం చేసుకుంటూ ఉంటాం. నేను వచ్చేసరికి బీఎస్సీ అగ్రికల్చర్ చేసిన. బీఎస్సీ అగ్రికల్చర్ చేసి నాకు జాబ్లోగా చేస్తుంటే ఎవరి కింద పని చేయడం ఎందుకని చెప్పేసి నాకున్న దానికి ఒక ఎకరం భూమిలో ఆల్రెడీ నాకు వెహికల్ ఉంది, ఒక ట్రాక్టర్, డ్రైవర్ని, మా అమ్మాయి దాన్ని కలిపి అందరం చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే అది చేసుకోవటం వల్ల నాకు ఎవరి కింద వెళ్ళి మనం పని చేయడం బదులు మనమే మనం డైరెక్ట్ మన వ్యవసాయం మనం చేసుకుంటాం, వచ్చిన ఆనందం వేరబ్బా అందులో. ఇది టోటల్ బిట్టు మొక్కజొన్న కోసం రెడీ అవుతున్న ఇది మొత్తం టోటల్ బిట్టు మొత్తం 5 ఎకరాల బిట్టు. ఇది మొక్కజొన్న కోసం ఆల్రెడీ రెడీ అవుతుంది. రేపు ఎల్లుండి వేపిస్తా, ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాం మీకోసం. సో మనం ఏవే యాజమాన్య పద్ధతులు పాటిస్తామో అది కూడా నేను యూట్యూబ్లో ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనం పండిస్తేనే రైతు కాదు, మనం మన పక్కన రైతు కూడా పండిస్తేనే రైతు. కాబట్టి నేను నాకు తెలిసిన సూచనలు సలహాలు అలాగే రైతుల దగ్గర తెలుసుకుంటా సూచనలు సలహాలు వాళ్ళే ఇస్తారు మనకి, మనం కూడా వాళ్ళకి ఇస్తాం. మనకు తెలిసిన సైంటిస్ట్ కూడా ఉన్నారు. వాళ్ళు సైంటిస్ట్ వచ్చేసరికి మధ్యప్రదేశ్ వాళ్ళది. ఆయనకు మనకి అన్ని టోటల్ ఇన్ఫర్మేషన్ చెప్తూ ఉంటారు. నేను కూడా రైతులకి సూచనలు సలహాలు ఇస్తూనే ఉంటా. నాకు ఆల్రెడీ మొక్కజొన్న ఇప్పుడు 1 ఎకరం వేసుకున్నాం మళ్ళీ మల్చింగ్ ద్వారా. ఇప్పుడు 5 ఎకరాలు రెడీ అవుతుంది, ఇంకో 5 ఎకరాలు యువతలది. ఇది కూడా రేపు ఎల్లుండి దున్నిచ్చేస్తా. ఇది ఇంకో ఎకరం అండి నాదే. ఇది నేను పైపుల ద్వారా మొక్కజొన్న ఆల్రెడీ వేసుకున్నా. దీనికి వాటర్ స్పెషలిస్ట్ కూడా ఉంది నాకు. ఇంకో ఇక్కడ ఇంకో పక్కనే ఇంకో 5 ఎకరాలు, ఇంకో ఈ 5 ఎకరాలు కాకుండా ఇంకో 5 ఎకరాలు, ఇది మొత్తం 11 ఎకరాలు. 11 ఎకరాలు ఇప్పుడు ఒక 5 ఎకరాలు కంప్లీట్ అయిపోయింది కాబట్టి మొన్న దున్నిచ్చిన, ఇవాళ గొర్రె వేపిస్తున్నా. మళ్ళీ రేపు మళ్ళీ రొటావేటర్ వేపిస్తా, ఎల్లుండి వచ్చేసరికి గింజలు వేపించేస్తా. ఎందుకంటే బోధ వెనక తీసుకుంటూ పోద్ది, టాటర్ కూలోళ్ళు వెనక వస్తూ ఉంటారు కాబట్టి గింజలు వేపించేస్తుంటా. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఈ మొక్కజొన్న వేసి నేను ఇవాళతో 10 రోజులండి ఈ మొక్కజొన్న వేసి. దీనికి నేను పైపుల ద్వారా డ్రిప్పులు వేసుకున్నా. ఇగో ఇలా బోద వేసుకున్న డిస్టెన్స్లో, ఈ డిస్టెన్స్లో బోదలు ఎక్కించేసరికి మనం ఇట్ట పైపు పైన వేసేసి ఈ సైడ్ గింజ ఇగో ఇక్కడ మొలుస్తూనే ఉంది చూడండి, మొలుస్తూనే ఉంది, ఇగో మొలుస్తూనే ఉంది. ఈ సైడ్ వేయాలా. కుక్కిచ్చిన, మళ్ళీ ఈ సైడ్ కూడా కుక్కిచ్చిన, ఇట్లా రెండు సైడ్లు కుక్కించుకోవాలా, మధ్యలో పైప్ వేసుకోవాలి మనం. సో మన దీనికి ఏమన్నా మన పైప్ వేసుకోవడం వల్ల మనకి ఏం కలిసి వస్తుంది అంటే టైమింగ్ కలిసి వస్తుంది, అలాగనే కూలోళ్ళ బాధ తీరుతుంది, పెట్టుబడి మనకి తగ్గుతుంది. అలాగనే మన నీళ్ళు కట్ట మళ్ళీ మొక్కజొన్న ఎదిగిన టైంలో లోపల వెళ్ళి మొక్కజొన్న నీళ్ళు తడిసిందా తడవలేదా అని పోయి చూడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మన డ్రిప్లో ఒక టైమింగ్ సెట్ చేసుకున్నామంటే ఆ టైం కల్లా కలిసి వస్తుంది కాబట్టి మంచిగా ఇమ్ముకుంటుంది. పైగా నీళ్ళు వాటర్ ఫెసిలిటీ కూడా మనకి కలిసి వస్తుంది. మనకి దీని డ్రిప్పుల ద్వారా మనం ఇట్లా వేసుకుంటే మనకి 10 ఎకరాలు కాదు కండి, 20 ఎకరాలు కూడా మొక్కజొన్న వేసుకోవచ్చు. ఎందుకంటే వాటర్ మనకి కలిసి వస్తుంది కదా, దాంట్లో వేసుకోవచ్చు. ఇగో నేను ఇలా డ్రిప్పులు వేసుకోవడం జరిగింది పైపుల ద్వారా. ఇలా ఇది వచ్చి కొంతమంది పెద్ద పైపులు వేసుకుంటారు, కానీ నేను ప్లాస్టిక్ పైపులు వేసుకొని పైన ఇలా వేసుకోవడం జరిగింది. చూడండి. సో ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. లైక్ చేయడం వల్ల మనం చెప్పే నోటిఫికేషన్ తోటి రైతులకు అందుతుంది కాబట్టి లైక్ కూడా అలాగనే చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మనం పెట్టే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ మీకే వస్తుంది కాబట్టి నోటిఫికేషను లైక్ సబ్స్క్రైబ్ చేయండి. నేను అంతరపట్టగా మొక్కజొన్న వేసుకుంటున్నా, అలాగనే కంది కూడా వేసుకోవచ్చు, పెసరు కూడా వేసుకోవచ్చు, అలానే శనగ కూడా వేసుకోవచ్చు. నేనైతే అంతర్పట్టంగా నాకైతే వాటర్ ఫెసిలిటీ బాగానే ఉందని చెప్పేసరికి నేను వేసుకోవడం జరుగుతుంది. ఇది నా సొంత భూములు కాదు, కౌలు భూములే. నీ కౌలు వచ్చేసరికి ఎకరానికి 25,000 పెట్టి తీసుకున్నా. అయితే ఈ కౌలులో నాకు ఎకరాకు పత్తి వచ్చేసరికి 5 క్వింటాలే వచ్చినది. నేను అనుకున్న అంత దిగుబడి రాలేదు. ఎందుకంటే పూత ఆ వర్షంలో ఒకే 2 నెలలు ఒకటే వర్షం వచ్చి కురవటం వల్ల మొత్తం ఉన్న గూడ మొత్తం రాలిపోయి ఒకటే కాపు సెట్ అయింది కాబట్టి ఆ పత్తి దున్నిచ్చేసరికి తోటలు మొత్తం మొక్కజొన్న వేసుకోవడం జరుగుతుంది. Okay, bye. మీరు ఎప్పుడు దుక్కి రెడీ చేసుకోవాలంటే ఇప్పుడు డిసెంబర్ ఎండింగ్లోనే కల్లా మొక్కజొన్న క్లియర్ అయిపోయి మొక్కజొన్న వేసుకుంటే మన గింజలు వచ్చేసరికి డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చిలో వచ్చేసరికి మన మొక్కజొన్న వస్తుంది, మన చేతికి వస్తుంది. అప్పుడు మనకి ఎండాకాలంలో ఆవులు ఇడిచిపెడతారు కాబట్టి ఆ బాధ ఉండదు. కాబట్టి మనం దయచేసి రైతులు మీ మొక్కజొన్న వేసుకోవాలనుకుంటున్న రైతులు వచ్చేసరికి మీ కాయలు ఉన్నాయనుకో, కాయలకు వచ్చేసరికి కలుపు మందు పైన స్ప్రే చేసుకుంటే అది కూడా జాగ్రత్త స్ప్రే చేసుకోవాలి. ఎందుకంటే పక్కనున్న చేనుల మీద పడతాయి కాబట్టి అది కూడా గాలి రాని టైంలో మార్నింగ్ కానీ సాయంత్రం కానీ స్ప్రే చేసుకోండి. ఎందుకంటే గాలి రాదు కాబట్టి పొద్దున అయితే, సాయంత్రం వస్తే గాలి వస్తుంది కాబట్టి అది తోటి మన పక్కన రైతుల పైన పంట పైన పడతాయి కాబట్టి అంత ఆగమవుతుంది. కాబట్టి దయచేసి అట్లా స్ప్రే చేయకండి. ఎందుకంటే మార్నింగ్ స్ప్రే చేయండి, అలాగనే సాయంత్రం స్ప్రే చేయండి. ఎందుకంటే మీరు మార్నింగ్ స్ప్రే చేసిన వాటి మీద పడతాయి కాబట్టి స్ప్రే అట్లా చేయకండి. గాలి రాని టైంలోనే మాత్రమే స్ప్రే చేసుకోవాలి. అందుకనే మీరు అయిపోయినప్పుడు కట్టలు ఒక డైరెక్ట్ రోటావేటర్ వేస్తేనే మనకి ఇంకా బలంగా భూమిలో బలం ఉంటుంది కాబట్టి అది మొత్తం మురిగి బలం ఉంటుంది కాబట్టి మీరు కూడా డైరెక్ట్ రొటావేటర్ వేసేసేయండి. నేను డైరెక్ట్ రొటావేటర్ వేయడం వాళ్ళు వేసిన, మళ్ళీ గొరిసెట్టు వేస్తున్నా, మళ్ళీ రొటావేటర్ వేస్తా, ట్రాక్టర్తోనే బోధ ఎక్కిచ్చేస్తా. నాకు అది కూడా ఉంది కాబట్టి నేను ట్రాక్టర్తో బోధ ఎక్కిస్తున్నా. ఒకవేళ ట్రాక్టర్ లేని రైతులు కూడా ట్రాక్టర్ దుక్కి చేసుకొని సాలు వచ్చేసరికి దీంతో చేసుకోవచ్చు. ఎందుకంటే అరకతో బోధ ఎక్కించుకోవచ్చు, లేకపోతే పైపులు వేసుకుంటే పైపు నీళ్ళు కష్టిస్తూ ఉంటే మోటార్ కూడా వేసుకోవచ్చు అండి.